గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నేను ఒక అబ్బాయిని లవ్ చేశాను సార్. కానీ తను వేరే అమ్మాయితో తిరుగుతూ ఉన్నాడు.
మొత్తంగా అనుమానం.
సిన్సియర్‌గా లవ్ చేశాను సార్. ఆయన అంతమందితో తిరుగుతుంటే నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను?
అంటే జస్ట్ ఫ్రెండ్షిప్ కోసము, బ్రదర్ అండ్ సిస్టర్స్ రిలేషన్ కోసము సరదాగా తిరగటం, ఫ్రెండ్షిప్ చేయటం.
సార్ పిలవడం మాత్రమే బ్రదర్, సిస్టర్ అంతే. వాళ్ళు చేసేదంతా వేరే ఉంది సార్. నేను రూమ్‌లో చూసాను.
ఏం చూసావు?
వాళ్ళిద్దరం కలవడం చూసాను సార్.
ఫోన్ చేసి పిలిపి ఒకసారి రమ్మని.
పెళ్లి చేసుకుంటా అన్నాను, నీతో breakup వద్దు అనుకుంటున్నాను కదా, నువ్వు నాకు కావాలంటున్నాను కదా.
అందుకే ఇక్కడికి రా ఒకసారి. ఇక్కడికి వచ్చినాక నువ్వు పెళ్లి చేసుకుంటావా? ఏం చేస్తావో ఒకసారి మాట్లాడదాము. ఒకసారి రా.
నేను తర్వాత మాట్లాడతాను నీతో, ఓకే?
నీకు ధైర్యం ఉంటే ఒకసారి నేను లొకేషన్ పెడతా, ఇక్కడికి వచ్చి మాట్లాడు నువ్వు. అర్థమైందా? ఫోటోలు డిలీట్ చేయను, ఏది డిలీట్ చేయను అని చెప్పి నన్ను అమ్మాయిననే కదా నువ్వు ఈ బ్లాక్మెయిల్ చేస్తున్నావు.
సర్లే, లొకేషన్ పెట్టి నేను వస్తున్నాను, పెట్టు.
ఇక్కడ పిలిపించి నన్ను పంచాయతీ పెట్టావు. అసలు ఎవరైనా అసలు సార్ మీరు వినండి సార్, మీరు అసలు నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను నేను.
ఇక్కడికి వచ్చాను నేను. ఏంటి వినేది?
ఇప్పటి వరకు ఆ అమ్మాయి నీ గురించి మొత్తం చెప్పింది. నీ గురించి చెప్పుకోవాల్సిన అంటే నువ్వు కూర్చొని చెప్పుకో.
మోసం చేస్తే సరిపోలేదా ఇంకా? నాకు అవసరం లేదు నువ్వు. అర్థమైందా?
ఏ నువ్వు నా మాట.
నువ్వు
ఇంతమందితో.
నమస్తే అమ్మా, ఏం పేరు నీ పేరు?
నమస్తే సార్. శాలిని సార్.
ఎందుకు వచ్చావు? ఏంటి నీ ప్రాబ్లం?
నేను ఒక అబ్బాయిని లవ్ చేశాను సార్. చాలా చాలా ఇయర్స్ నుంచి లవ్‌లో ఉన్నాము.
ఎన్ని ఇయర్స్ నుంచి?
3-4 ఇయర్స్.
ఓకే.
కానీ తను వేరే అమ్మాయితో తిరుగుతూ ఉన్నాడు.
అంటే అనుమానంతో వచ్చావా?
అనుమానం కాదు సార్. నేను చూసాను. అంటే కాల్స్ ఎక్కువ మాట్లాడడం గానీ, నేను కాల్ చేస్తే నా ఫోన్ రెస్పాండ్ అవ్వకుండా వేరే వాళ్ళతో ఫోన్‌లు ఎక్కువ మాట్లాడడం. ఇంకా అసలు అప్పుడు బయటికి తీసుకెళ్ళేవాడు. ఇప్పుడు వేరే వాళ్ళతో బయట తిరుగుతూ ఉన్నాడు. నేను ఆఫీస్‌కి అంటే ఆఫీస్‌లో డ్రాప్ చేయి అని చెప్పేసి నేను కాల్ చేశాను. ఫోను లిఫ్ట్ చేయలేదు. నేను
ఏదో పనిలో ఉన్నాడేమో,
అది లేదు సార్. తను అంటే నేను వెళ్తున్నాను. తను వేరే అమ్మాయితో బైక్ పైన వెళ్తున్నాడు. నేను చూసాను.
అంటే మొత్తంగా అనుమానం.
ఇలాంటివి అనుమానం కాదు సార్. నేను చాలా సార్లు చూసాను ఇలా.
ఏం చూసావు?
ఇంకా నా ఇన్‌స్టాగ్రామ్ ఉంది కదా సార్! నా ఫ్రెండ్స్‌తో చాటింగ్ చేసేవాడు. అంటే నేను ఫాలో అవుతాను కదా నా ఫ్రెండ్స్‌ని. తను నా ఫ్రెండ్స్‌తో చాటింగ్ చేసేవాడు బ్యాడ్‌గా. ఇలాంటివి ఇంకా చాలా చేశాడు సార్.
ఏం చేశాడు?
నాకు ఇంకా మూవీకి కూడా తీసుకెళ్ళాడు సార్ నా ఫ్రెండ్‌ని.
ఉన్నదంతా తిప్పి తిప్పి చెప్తున్నావు తప్ప కొత్త పాయింట్ ఏం చెప్పట్లేదు. అసలు ఏంటి నీ బాధ చెప్పు, క్లియర్గా అర్థమయ్యేలా చెప్పు.
సార్ నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు సార్. ఏ అమ్మాయి అసలు యాక్సెప్ట్ చేస్తది ఇలాంటివన్నీ?
ఏం యాక్సెప్ట్ చేయాలి చెప్పు. అన్నా చెల్లెళ్ళు
సార్ నేను సిన్సియర్‌గా లవ్ చేశాను సార్. ఆయన అంతమందితో తిరుగుతుంటే నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను?
అంటే తిరుగుతున్నాడు అనేదే నీ ప్రాబ్లం తప్ప వేరే, అంతేనా?
తిరుగుతున్నాడని కదా సార్. ఇప్పుడు నన్ను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పేసి వేరే అమ్మాయిలతో తిరుగుతుంటే నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను? అదే తను నేను వేరే అబ్బాయితో ఉంటే తను యాక్సెప్ట్ చేస్తాడా?
అంటే జస్ట్ ఫ్రెండ్షిప్ కోసము, బ్రదర్ అండ్ సిస్టర్స్ రిలేషన్ కోసము సరదాగా తిరగటం, ఫ్రెండ్షిప్ చేయటం.
సార్ పిలవడం మాత్రమే బ్రదర్ సిస్టర్ అంతే. వాళ్ళు చేసేదంతా వేరే ఉంది సార్. నేను రూమ్‌లో చూసాను.
ఏం చూసావు
వాళ్ళిద్దరం కలవడం చూసాను సార్.
అంటే క్లియర్గా చెప్పు.
వాళ్ళిద్దరు ఒకే రూమ్‌లో ఉండడం చూసాను సార్ నేను.
అంటే బ్రదర్ అండ్ సిస్టర్ వాళ్ళ మధ్య
నేను ఇంత సిన్సియర్‌గా ఇష్టపడ్డా నేను ఎందుకు వద్దనుకుంటాను సార్? ఇలాంటివి చేస్తుంటే చూసే కదా నేను వద్దని చెప్తున్నాను.
అంటే నువ్వే అన్నావు బ్రదర్ అండ్ సిస్టర్ అని చెప్పేసి, నువ్వే అన్నావు నేను పరిచయం చేసిన ఫ్రెండ్ అని చెప్పేసి.
నేను అలా పరిచయం చేశాను సార్. కానీ వాళ్ళు నా ముందు అలా పిలవడము, తర్వాత బయట వేరేలాగా ఉండడము, ఇదంతా నేను చూసే నేను వద్దనుకుంటున్నాను సార్ తనని.
నువ్వు ప్రాపర్గా చెప్పు. ఒక రూమ్లో ఇద్దరు కలిసి ఉన్నారనుకో, ఏం చూసుంటావు నువ్వు?
చూడకూడనిది చూసాను సార్. అదెలా చెప్పాలి మీకు నేను?
సరే నువ్వేమంటావు ఫైనల్గా చెప్పు.
నాకు తనొద్దు సార్.
ఇంకేంటి తనతో చెప్పేస్తే అయిపోయాను నాకు వద్దు అని చెప్పేసి, దానికి నాకడి రావటం ఎందుకు?
తనతో తనతో చెప్పాను సార్ నేను.
చెప్తే ఏమన్నాడు?
మొబైల్‌లో ఫోటోస్ ఉన్నాయి సార్. మేము క్లోజ్‌గా దిగినవి. అవి బెదిరిస్తున్నాడు నన్ను.
ఓకే, ఏమని బెదిరిస్తున్నాడు?
ఫోటోస్ ఉన్నాయి సార్ తన దగ్గర. అంటే క్లోజ్‌గా దిగిన ఫోటోస్ ఉన్నాయి. ఇంకా ఫోటోస్ బయట పెడతా అని చెప్పేసి బెదిరిస్తున్నాడు సార్.
ఏం కావాలంటే అతనికి?
అంటే నేను కావాలి, తను కావాలంట సార్. అంటే జస్ట్ తను ఆయన ఏం చేసినా నేను యాక్సెప్ట్ చేయాలి సార్.
అంటే నీ లవ్
కానీ నాకెందుకు సార్ అలాంటి వాడు?
అంటే ఏమంటాడు? నీతో లవ్ కంటిన్యూ చేస్తాను, వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేస్తాను అంటాడా?
అవును సార్.
అంతేనా?
అవును సార్. అలానే చెప్తున్నాడు. కానీ నాకొద్దు సార్ అలాంటి వాడు.
మరి ఇంకే పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేస్తే పోలా, బ్లాక్మెయిల్ చేస్తే?
సార్ నాకు పోలీసులంటే భయం సార్. ఇంకా ఎప్పుడు మేము పోలీస్ స్టేషన్ వరకి వెళ్ళలేదు. సార్ మనం టీవీలో కొన్ని వీడియోస్ చూసాను సార్ అమ్మాయికి ఫేవర్‌గా. అంటే ఇక్కడికొస్తే న్యాయం జరుగుతదని చెప్పేసి వచ్చాను సార్. మీరే ఏదో ఒక న్యాయం చేయండి సార్. Please sir.
ఇప్పుడు ఏమంటాడు ఆ అబ్బాయి? నువ్వు కావాలి, అమ్మాయి కావాలి, లేదంటే నేను బ్లాక్మెయిల్ చేస్తా అంటాడు, అంతేనా?
అవును సార్.
మీ పేరెంట్స్ కన్నా చెప్పావా?
లేదు సార్ చెప్పలేదు.
అంటే 3 సంవత్సరాల నుంచి లవ్ ట్రాక్ నడిపిస్తూ పేరెంట్స్కి చెప్పలేదా?
అంటే చెప్దాం అనుకున్నాను సార్. ఈలోపే తను ఇలా చేస్తున్నాడు సార్. అంటే వేరే అమ్మాయితో ఇలా చెప్పాను కదా సార్ ఇందాక నేను.
సరే, ఆ అబ్బాయి నుంచి నీకు సేఫ్ కావాలి.
అవును సార్.
ఒకసారి ఫోన్ చేసి పిలిపి, ఒకసారి రమ్మని ఫోన్ చేయమ్మ, ఒకసారి స్పీకర్ ఆన్ చేయి.
హలో
హలో నిఖిల్.
చెప్పు శాలిని.
ఎక్కడున్నావు?
నేను బయట ఉన్నాలే, చెప్పు.
ఇది breakup గురించి మాట్లాడాను కదా!
ఏం breakup? Breakup ఏంది? ఏం కథలు పడుతున్నావా? నేను ప్రేమించింది breakup చేసుకోనికా?
నువ్వు అందరితో మాట్లాడుతుంటే నేనెలా మాట్లాడతాను?
నేను అందరితో మాట్లాడితే ఫ్రెండ్షిప్ బుద్ధి మాట్లాడతాను, అలా అని breakup అంటావా?
నేను మ్యారేజ్ చేసుకుంటావని చెప్పి నేను లవ్ చేశాను గానీ, ఇలా నువ్వు వేరే అమ్మాయిలతోని తిరుగుతా ఉంటే నీతో ఉండడానికి కాదు కదా నేను లవ్ చేసింది.
అవును, ఫ్రెండ్షిప్ అన్నా 10 మందితో తిరుగుతాము, 10 మందితో మాట్లాడతాం, దానికి నువ్వు breakup అంటే ఎలా చెప్పు?
ఫ్రెండ్స్‌కి, లవర్స్‌కి తేడా ఉంటది. అది నాకు తెలుసు.
నువ్వు చూసింది వేరు, అలా మాట్లాడొద్దు, ఓకేనా? ఫ్రెండ్స్ నాక ఎవరితో వాళ్ళతో వీళ్ళతో చాటింగ్ చేస్తాం, మెసేజ్ చేస్తాం, వాళ్ళతో వాళ్ళతో సినిమాలు వెళ్తాం, బయటికి వెళ్తారు. దానికి నువ్వు తప్పు అనుకుంటే ఎట్లా?
ఫ్రెండ్స్‌తోని ఫ్రెండ్స్ లాగా చాటింగ్ చేయాలి. ఇలాగని బ్యాడ్‌గా నా ఫ్రెండ్స్‌కి మెసేజ్‌లు పెట్టడము, ఇలా వేరే అమ్మాయిని ఏసుకొని తిరగడం, నా ఫ్రెండ్‌ని ఏసుకొని నువ్వు తిరగడము, చెల్లె చెల్లె అనుకుంటూ దాంతో పాటు తిరగడము, ఇలాంటివి ఏంటి అసలు నువ్వు? అయినా ఇదంతా ఎందుకు నాకు?
లేదు, అలా అనొద్దు, నేను నిన్ను breakup చేసుకోలేను.
నా ఫోటోస్ ఇవన్నీ డిలీట్ చేసేయి ఫస్ట్ నువ్వు.
లేదు శాలిని, నేను నిన్ను లవ్ చేస్తున్నా, నేను పెళ్లి చేసుకోవాలనుకున్నా, నువ్వు ఇలా మాట్లాడొద్దు, ఓకేనా?
నాకు నీ లవ్వు వద్దు, ఏది వద్దు. నేను సిన్సియర్‌గా లవ్ చేసినాను గానీ నీలాంటోడిని అసలు ఎందుకు చేసినా అని చెప్పేసి నాకు అనిపిస్తుంది ఇప్పుడు.
లేదు, breakup అవన్నీ ఏం చెప్పొద్దు, నేను లవ్ చేస్తున్నా, మనం పెళ్లి చేసుకుందాము, ఇవన్నీ ఏం మాట్లాడద్దు నా ముందర నువ్వు, ఓకేనా?
అరే లవ్ అంటావేంటి? నిన్నెవడన్నా లవ్ అంటాడా? అసలు ఏం మాట్లాడుతున్నావు?
అవును.
నీకు అసలు మీనింగ్ తెలుసా?
అరే ఏమైంది, ఫ్రెండ్షిప్ తో మాట్లాడతాము, దానికి తప్పంటే ఎలా?
అరే ఫ్రెండ్ అని చెప్పకు నువ్వు. నా ఫ్రెండ్‌నే నువ్వు అసలు అలా చేసి మళ్ళీ ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పకు. అర్థమైందా?
లేదు, నేను వదలడే ఉండదు, నేను పెళ్లి చేసుకున్నాడే, నేను ప్రేమించుడే, నేను అస్సలు వదిలిపెట్టుడు ఉండదు, ఓకేనా?
నువ్వు పెళ్ళైనాక కూడా నువ్వు మారవు.
ఒకసారి ఇటు అమ్మ,
అసలు ఏం లేదు. అసలు ఇలాంటోడు నాకు అవసరమే లేదు ఫస్ట్. నాకంత
లేదు, నువ్వు నాకు కావాలి శాలిని, నువ్వు నాకు కావాలి, ఓకేనా? నేను పెళ్లి చేసుకుంటున్నా, ఓకే?
నాకు అవసరం లేదు నిఖిల్ నువ్వు.
అలా అనొద్దు.
ఒకసారి ఇటు అమ్మ.
ఒకసారి సార్‌తో మాట్లాడు.
హలో,
హలో, మీరెవరండి?
నా పేరు కార్తిక్, మనం టీవీ స్టూడియోస్ నుంచి. అరే ఈ అమ్మాయి నా దగ్గరకు వచ్చింది, నువ్వు ఈ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నావంట, బెదిరిస్తున్నావంట, ఏదో చేస్తున్నావంట.
మీరెవరు, కొత్తలవరా?
జాగ్రత్తగా మాట్లాడమ్మా.
అవునండి, జాగ్రత్తగానే మాట్లాడుదాం. మీరెవరు, కొత్తలవరా?
ఒకసారి ఇక్కడికి వస్తే ఈ అమ్మాయి లొకేషన్ పెట్టిద్ది, ఇక్కడికి వస్తే మాట్లాడదాం. ఎవరు నేనెవరో చెప్తాను, నేనెవరో కూడా చెప్తాను, ఇక్కడికి మాట్లాడదాం.
లేదు, నాకు పని ఉంది, నేను తర్వాత మాట్లాడతాను.
ఒకసారి లొకేషన్ పెట్టిద్ది, ఒకసారి రా, ఒకసారి నీతో మాట్లాడేది ఉంది.
నాకు బయట వర్క్ ఉంది, నేను తర్వాత మాట్లాడతాను.
కాదు, అన్నిటికన్నా ఇది ఇంపార్టెంట్ వర్క్, ఇక్కడికి వచ్చే. కట్ చేశాడమ్మా, మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్పు, రమ్మని చెప్పు, లేకపోతే ఎలా రప్పియాలో నాకు తెలుసు, గట్టిగా చెప్పు. అతను వస్తే ఓకే, లేకపోతే నేను రప్పించాల్సి వచ్చింది.
హలో,
ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నావు?
నువ్వు తనకెందుకు ఇచ్చావు ఫోను? నువ్వు మాట్లాడాలి కదా, తనకెందుకు ఇచ్చావు కాలు? నువ్వు మాట్లాడు ఫస్ట్.
ఇప్పుడు నీకు ఇక్కడికి రావడానికి ఏమవుతుంది?
లేదా నాకు బయట పని ఉంది అన్నాను కదా శాలిని, నువ్వు ఎందుకు పదే పదే ఫోన్ చేస్తున్నావు నాకు?
ఇప్పుడే కదా లవ్ చేశాను, పెళ్లి చేసుకుంటానని చెప్పావు. breakup హా?
అవును చెప్పాను, పెళ్లి చేసుకుంటా అన్నాను, నీతో breakup వద్దు అనుకుంటున్నాను కదా, నువ్వు నాకు కావాలంటున్నాను కదా.
అందుకే ఇక్కడికి రా ఒకసారి. ఇక్కడికి వచ్చినాక నువ్వు పెళ్లి చేసుకుంటావా ఏం చేస్తావో ఒకసారి మాట్లాడదాము. ఒకసారి రా, నేను లొకేషన్ పంపిస్తాను నేను నీకు.
లేదు, నాకు బయట పని ఉంది, నేను తర్వాత మాట్లాడతానని చెప్పాను కదా నీతో.
ఎందుకు నిఖిల్ ఇట్లా చేస్తావు?
నేనేం చేయలేదు, ఓకేనా? నేను తర్వాత మాట్లాడతాను నీతో, ఓకే?
అరే నీకేమన్నా పిచ్చా? అర్థమవుతుందా నేనేం చెప్తున్నానో?
ఏం మాట్లాడుతున్నావు? ఏం చెప్తున్నావు?
నీకు ధైర్యం ఉంటే ఒకసారి నేను లొకేషన్ పెడతా, ఇక్కడికి వచ్చి మాట్లాడు నువ్వు, అర్థమైందా? ఫోటోలు డిలీట్ చేయను, ఏది డిలీట్ చేయను అని చెప్పి నన్ను అమ్మాయిననే కదా నువ్వు ఈ బ్లాక్మెయిల్ చేస్తున్నావు. నీకు నిజంగా ధైర్యం ఉంటే ఒకసారి వచ్చి మాట్లాడు ఇక్కడికి.
సర్లే లొకేషన్ పెట్టు, నేను వస్తున్నా. పెట్టు, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, పెట్టు ఒకసారి.
సరే,
ఇక్కడ పిలిపించి నన్ను పంచాయతీ పెట్టావు. అసలు ఎవరైనా అసలు
నీ వల్లనే కదా ఇదంతా, నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా.
నేనేం బ్లాక్మెయిల్ చేశానే? నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను కదా,
నువ్వు పెళ్లి చేసుకుంటే ఇలా ఎందుకు వస్తాను నేను? నువ్వు అందరితో తిరుగుతుంటే నిన్ను ఎలా
బాబు
నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నానే
చేసుకుంటాను నేను పెళ్ళి?
బాబు ఇక్కడ పిలిపించాం, నువ్వు చెప్పదలుచుకుంది చెప్పదు కానీ.
సార్. నీతో ఏంది సార్ మాట్లాడేది? ఆమెతో మాట్లాడేది.
కాదు బాబు, అవును
నేను లవ్ చేసింది తనని, నేను మాట్లాడేది తనతో.
అదే నా
కానీ లవ్ చేయలేను.
నేను చెప్పింది నిజమే సార్.
నువ్వు లవ్ చేయట్లేదు, బ్లాక్మెయిల్ చేస్తున్నావు.
నేనేం బ్లాక్మెయిల్ చేయలేదు, తను పెళ్లి
నువ్వు బ్లాక్మెయిల్ చేసావు
అదే నువ్వు చెప్పు.
చేసుకోవాలనుకున్నాను.
కాబట్టే కదా నేను ఇక్కడికి వచ్చాను నేను.
సార్ మీరు వినండి సార్, మీరు అసలు నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను నేను.
ఏంటిది వినేది?
ఇప్పటి వరకు ఆ అమ్మాయి నీ గురించి మొత్తం చెప్పింది, నీ గురించి చెప్పుకోవాల్సిన అంటే నువ్వు కూర్చొని చెప్పుకో.
మోసం చేస్తే సరిపోలేదా ఇంకా? నాకు అవసరం లేదు నువ్వు, అర్థమైందా?
ఏ నువ్వు నా మాట
ఇంతమంది
లేదు సార్, తను పెళ్లి చేసుకోవాలి మేమిద్దరం.
నువ్వు ఫస్ట్ కూర్చో, కూర్చో, కూర్చొని ఆ అమ్మాయి నీకు కావాలి కదా, ఆ అమ్మాయి అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పు.
అవును సార్. సరే సార్, ఓకే సార్.
కూర్చో కూర్చో, ఆ అమ్మాయి అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పు ముందు. ఏం బాబు, ఆ అమ్మాయిని ప్రేమించి మోసం చేసావంట, పైగా breakup కావాలంటే బ్లాక్మెయిల్ చేస్తున్నావంట, నీ నుంచి రక్షణ కావాలని అమ్మాయి నా దగ్గరకు వచ్చింది.
ఏంటో ఫోన్ చేసావు ఇక్కడ రమ్మను అంటే నేను అనుకున్నా ఇక్కడికి వచ్చి ఛానల్ దగ్గర పంచాయతీ పెడుతున్నారు.
ఏ బాబు, నువ్వు నాతో మాట్లాడు, నేను ప్రశ్న అడిగింది.
ఏం పంచాయతీ పెట్టినా నేను? నా ఫోటోలు పెట్టుకొని ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు నువ్వు? నా ఫోటోలు డిలీట్ చేస్తే అసలు నీకు నాకు సంబంధం లేదు కదా.
నువ్వు ఆగమ్మ ఒకసారి. నీ వరకు
ఏం సార్ మళ్ళీ అలా మాట్లాడతాడు? చేసిందంతా చేసుకుంటూ.
సార్ నేనేం చేయలేదు సార్, ఫ్రెండ్స్ మామూలుగా ఫోటోలు అవి ఇవి అంటే మామూలే. అరే
మామూలుగా ఫోటోలు దిగినా ఫ్రెండ్స్తో తిరిగినా కూడా ఎవ్వరు ఏమనరు, అర్థమైందా? నువ్వు ఫ్రెండ్ అని చెప్పుకుంటూ తిరుగుతున్నావు, చెల్లె అని చెప్పుకుంటూ నా ఫ్రెండ్తో తిరుగుతున్నావు నువ్వు.
సార్ నేనేం ఫ్రెండ్స్ అని నేను తిరగట్లేదు సార్, మామూలుగానే తిరుగుతున్నా.
తిరిగావు కదా, సినిమా థియేటర్కి తీసుకెళ్ళావు, ఇంకా రూమ్కి తీసుకెళ్ళావు. నేను కాల్ చేస్తే బిజీగా ఉన్నా అని చెప్పేసి నా ఫ్రెండ్తో బైక్ మీద వెళ్ళావు. నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయమంటే ఆ రోజు ఎవరిని తీసుకెళ్తుంటే చూసాను నేను, నా ఫ్రెండ్ని తీసుకెళ్ళినావు నువ్వు.
అవును తనకి ఏదో వర్క్ ఉందంటే తీసుకెళ్ళాను.
అవును, నేను ఫోన్ చేస్తే రాలే కదా నువ్వు.
అవును నేను దూరంగా ఉన్నాను కాబట్టి రాలేదు
ఏదో పని ఉంది, ఎందుకు అబద్ధం చెప్పినావు? సరే అదంతా పక్కన పెట్టు. మరి రూమ్లో ఎలా ఉన్నావు? ఏం చేసావు నా ఫ్రెండ్ని తీసుకెళ్ళి?
ఏం సమాధానం చెప్తావు బాబు దానికి? ఆ అమ్మాయి అడిగిన వాటికి ఏం సమాధానం చెప్తావు నువ్వు?
సార్. ఏదో
రూమ్లో ఏం చేసావు? తిరగటం అంటే ఏంటి నీ ఉద్దేశం?
అయినా నీలాంటి వాడు అవసరం లేదు నాకు, అర్థమైందా? ఫ్రెండ్కి లవర్కి తేడా లేదు నీకు. ఫ్రెండ్ అని చెప్తున్నావు, ఫ్రెండ్.
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు నేనేం చేశాను అంటావు? నేను నిన్ను పెళ్ళి,
నాకు నువ్వు వద్దు, ఫోటోలు డిలీట్ చేయి. ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు ఫొటోస్ పెట్టుకొని?
అరే నువ్వు నేను కలిసి ఉండాలి అనుకున్నాను కాబట్టి ఫోటోలు పెట్టుకున్నాను. నేను పెళ్లి చేసుకోవాలి.
ఎంతమందితో కలిసి ఉంటావు? నాతో నన్ను మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం ఉంటే ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకునేటోడివి.
ఎంతమంది నేను చెప్తున్నా చూడు, నేను ఎంతమందితో తిరిగినా ఎంతమందితో ఉన్నా నువ్వే నాకు కావాలి, నేను నిన్ను పెళ్లి చేసుకున్నా.
అసలు మనిషివేనారా నువ్వు? అసలు నీలాంటి ఎలా లవ్ చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. చెల్లెకి ఫ్రెండ్కి ఎవరికి తేడా లేదా?
అరే
చెల్లె చెల్లె అనుకుంటూ అలా ఎలా ఉంటారా? ఛీ, నీ అంత వేస్ట్ గాని అసలు ఎక్కడ చూడలేదు కూడా నేను.
అరే తను ప్రాబ్లం అంటే రూమ్కి తీసుకెళ్ళాను. తను ప్రాబ్లం అంటే తీసుకెళ్ళాను రా.
ఏంటిది ప్రాబ్లం? ఏడికి తీసుకెళ్ళావు ప్రాబ్లం అంటే? రూమ్కి తీసుకెళ్ళావా? ఏం చేస్తారు? సాల్వ్ అయిందా ప్రాబ్లము రూమ్కి తీసుకెళ్తే? నేను చూసాను రూమ్లో ఏం ప్రాబ్లం సాల్వ్ చేసావో.
సార్ నేనేం చేయలేదు సార్, తను ఏదో ప్రాబ్లం అంటే రూమ్ వరకు తీసుకెళ్ళాను. తను చూసి తను తప్పుగా అనుకుంటుంది. ఏం చూసింది తను చెప్పమన్నాను కరెక్ట్గా.
తను ఏం చూసిందో తను చెప్పింది.
అసలు ఇప్పటికి కూడా ఒప్పుకోవట్లేదు సార్. అసలు ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా నీకు కొంచెమైనా?
అయినా తన ఫ్రెండ్స్తో నీకేంటి?
ప్రాబ్లం అయితే రూమ్స్కి తీసుకెళ్తారా?
అయినా తన ఫ్రెండ్స్తో నువ్వు ఆగమ్మా, తన ఫ్రెండ్స్తో నువ్వు చాటింగ్ చేయటం ఏంటి?
ఏం ప్రాబ్లం అయింది?
తన ఫ్రెండ్స్తో నువ్వు తిప్పుకోవటం ఏంటి?
ఏమైనా ప్రాబ్లం ఉంటే నా ఫ్రెండ్ నాకు చెప్తుంది, నీకు కాదు కదా.
నువ్వు లవ్ చేసింది ఆ
లేదు సార్.
నువ్వు చెప్పాలి కదా నీ ఫ్రెండ్కి ప్రాబ్లం ఉంది అని చెప్పి చెప్పాలి కదా.
అమ్మాయినా ఆ అమ్మాయి ఫ్రెండ్నా?
నాకు తెలియకుండా మీరిద్దరు తిరగడం ఏంటి?
సార్ తను ఏదో వర్క్ ఉందంటే తను లేకపోతే నేను తీసుకెళ్ళాను.
ఏడికి రూమ్కి తీసుకెళ్తారా?
నేను రూమ్
అంటే తన వరకు నీ రూమ్లోనా? తన వరకు నీ రూమ్లోనా? క్లారిటీ చెప్పు. ఏ వర్క్ కోసం తీసుకెళ్ళావు? రూమ్కి ఎందుకు తీసుకెళ్ళావు? రూమ్లో ఏం చేసావు? ఏం చేసావు రూమ్లో? ఏంటి అది పద్ధతేనా?
అరే అసలు నిన్ను చూడాలన్నా చిరాకు వస్తుందిరా బాబు. నీలాంటి అసలు నిన్నెలా లవ్ చేసాను నాకు అర్థం కావట్లేదు. థియేటర్లో కూడా ప్రాబ్లం సాల్వ్ చేసావా?
సార్ తను ఎగ్జిట్లో కనపడింది, తనతో మాట్లాడాను.
ఎన్ని చెప్తావు ఇలాంటివి? అప్పుడు కూడా నమ్మాను నేను. నీ రూమ్ లో చూసేంత వరకు నేను నమ్మలేదు, నిజమే కావచ్చు అనుకున్నాను. కానీ రూమ్ లో చూసాక అర్థమైంది. ఇప్పుడు కూడా అదే చెప్తున్నావు నువ్వు. ఎంత గలీజోడు. ఇన్స్టాలో కూడా నా ఫ్రెండ్స్కి మెసేజ్ చేసావు నువ్వు. నా ఫ్రెండ్స్ చెప్పారు నువ్వు మెసేజ్ చేసిన అన్న విషయం.
ఏం సమాధానం ఉంది నీ దగ్గర?
సార్ తను నాతో పాటు తిరిగింది, బయటకు వచ్చింది, సినిమా హాల్ చూసావు.
అవును, నాలాగా అందరితో తిరిగావు కదా. నేను అలా తిరిగితే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? చేస్తావా చెప్పు.
అరే నేను నిన్ను లవ్ చేశాను, నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను.
ఏంటిది లవ్? అసలు లవ్కున్న మీనింగే తెలియదు ఫస్ట్ నీకు. నీ అంత వేస్ట్గా ఎందుకు చేస్తున్నా నేను? ఛీ, నిన్ను నమ్మినా నేను, కానీ ఇలా చేస్తావని అనుకోలేదు.
అరే నీకోసం నేను చాలా ఖర్చు చేసుకున్నాను సినిమా.
నా ఫ్రెండ్తోనే తిరుక్కుంటూ నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు
అరే నీకోసం నేను ఎంత ఖర్చు చేసుకున్నా, ఎంత సినిమా హాల్ తీసుకెళ్ళినా, బయట అవుట్ సైడ్ తీసుకెళ్ళినా, ఇదంతా లవ్ కాదా? ఇదేనా నువ్వంతా?
ఏంటి?
నీకోసం ఎంత ఖర్చు?
అలాగే అందరితో తిరుగుతున్నావు కదా, అందరిని సినిమాల్లోకి తీసుకెళ్తున్నావు, రూమ్లోకి తీసుకెళ్తున్నావు, తిరుగుతున్నావు కదా బాగా.
అరే అందరినీ నేను అనలేదు, నేను నిన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఓకేనా?
పెళ్లి చేసుకునేటోడు ఇలా చేయడు, అర్థమవుతుందా? నీకు నచ్చిన వాళ్ళతో తిరుక్కుంటా ఉంటే నేను ఎలా అది చేస్తా?
ఏ నువ్వు నాకు కావాలే, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా, ఓకేనా?
నువ్వు నాకు వద్దు, నువ్వు నాకు వద్దు అని చెప్తున్నాను కదా.
నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, నువ్వు ఇక్కడ పంచాయతీలు పెట్టి ఇదంతా చేయొద్దు నాకు, ఓకేనా?
నీ అంత వేస్ట్ అని చేసుకునేంత కర్మ నాకు పట్టలేదు, అర్థమైందా?
నీ వల్ల నేను ఇంత దూరం వచ్చినా, ఓకేనా?
చెల్లికి లవర్కి తేడా తెలియను నేను పెళ్లి చేసుకోవాలని నేను అనుకోవట్లేదు.
నేను అలా అనలేదే, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఇంత దూరం తీసుకొచ్చా. మన పదంపా, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాంపా.
నాకు వద్దు సార్, డిలీట్ చేయమని అని చెప్పండి సార్ నా ఫొటోస్ కూడా.
బాబు, ఆ అమ్మాయి వద్దు అంటున్నా, ఆ అమ్మాయి నిన్ను వద్దు అంటున్నా, ఎందుకు ఆ అమ్మాయి నువ్వు ఫోర్స్ చేస్తున్నావు?
అవి వాటితో నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. ఇలాంటి వాడిని ఎలా చేసుకుంటారు సార్?
రియల్గా నీ క్యారెక్టర్ బయటపడుతుంది కదా.
అంటే వైఫ్గా నేను ఉండాలి, మొత్తం తిరుగుకుంటూ ఉంటాడు కావచ్చు.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, నేను మాట్లాడుతాను. నీ క్యారెక్టర్ బయటపడుతుంది కదా. నీ దగ్గర సమాధానమైన ప్రశ్నలు చాలా ఉన్నాయి.
నీ దగ్గర సమాధానం లేని చాలా ప్రశ్నలు ఉన్నాయి.
ఉండవు సార్ సమాధానాలు, ఎందుకంటే చేసిండు అవి నిజం కదా, అందుకే మాట్లాడట్లేరు.
సార్ నేను తన కోసం చాలా ఖర్చు చేశాను. సినిమా హాల్ తీసుకెళ్ళాను, పబ్బుకి తీసుకెళ్ళాను, వీకెండ్స్ తీసుకెళ్ళాను, చాలా ఖర్చు చేశాను తనకి.
అయితే ఆ అమ్మాయి ఫ్రెండ్స్తో తిరగమని పర్మిషన్ ఇచ్చిందా?
నీకు కావాల్సింది ఏంటి? డబ్బులే కదా. నీ డబ్బులు నీకు పడేస్తారు. ఫస్ట్ నా ఫొటోస్ అన్ని డిలీట్ చేయి, నీకు నాకు వద్దు.
అయినా ఒక్క నిమిషం, ఓకే, ఆ అమ్మాయికి ఏదో కొనలో నువ్వు నచ్చలేదు, నీ మీద అనుమానము, ఏదో ఆరోపణ, ఏదో ఒకటి breakup అడుగుతుంది, నువ్వేంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావంట?
సార్ నేను తిరిగిందంతా ఇంక అయిపోతుందా? ఈ breakup తోనే అయిపోతుందా?
అందరితో తిరుగుతున్నావు కానీ ఒక్కదానితో లేవు.
అదే సార్ నేననేది, తను ఎవరితో తిరిగినా నాకు
లవ్ అంటే తిరగడం కాదు, అర్థమైందా? నువ్వు పెళ్లి చేసుకుంటావు, సిన్సియర్ నన్ను లవ్ చేసావు అని చెప్పి మాత్రమే నిన్ను
నేను తనని పెళ్లి చేసుకోవాలనుకున్నా సార్. ఇప్పుడు కూడా
అంటే తనని పెళ్లి చేసుకుంటావు, కానీ తనతో మాత్రమే లైఫ్ కావాలని కోరుకుంటుంది అమ్మాయి నిన్ను. 10 మందితో కాదు, 10 మందితో పన్ను, అమ్మాయితో లవ్ కాదు అమ్మాయి కోరుకుంటుంది నీ నుంచి. నువ్వు లవ్ చేసావంటే నీ నుంచే లైఫ్ కోరుకుంటుంది, నువ్వు తన కోసం ఉండాలని తను కోరుకుంటుంది.
నేను తన కోసం చాలా ఖర్చు చేశాను సార్.
ఇప్పుడు ఒక విషయం క్లారిటీ చెప్పు, తన ఫ్రెండ్స్తో నీకేంటి పని? తన ఫ్రెండ్స్తో నీకు పని ఏంటి?
నువ్వు సిన్సియర్గా లవ్ చేస్తే డబ్బుల గురించి ఖర్చు చేసా ఇవి ఎవడు మాట్లాడాడు, నీలాంటి వేస్ట్ ఫెలో వాడే మాట్లాడతాడు, అర్థమైందా? నీకు కావాల్సింది డబ్బులే కదా, అర్థమైందా?
ఎవడే వేస్ట్ ఫెలో?
నువ్వు వేస్ట్ గానివి కాబట్టే వేస్ట్ గాని నేను నీతో మాత్రమే తిరిగా, నీలాగా అందరితో తిరగలేదు, నీలాగా అందరితో తిరగలేదు.
నువ్వు కాదా? నువ్వు నాతో పాటు తిరగలేదా? నేను నీకు ఎంత ఖర్చు చేశాను? సినిమా హాల్కి తీసుకెళ్ళాను, పబ్బుకి తీసుకెళ్ళాను, వీకెండ్స్ తీసుకెళ్ళాను
బాబు జాగ్రత్త మాట్లాడమ్మా, వేగి వద్దు, పేరు పెట్టి పిలువు, పేరు పెట్టి పిలువు.
సార్. అది అవును సార్, నా లవర్ సార్, నేను ఎలా
ఈ షోలో
నేను పెళ్లి
మాట్లాడతాను?
లేదు, ఆ అమ్మాయి కోరుకోవట్లేదు నేను.
చేసుకుంటా అని చెప్పి నీతో వచ్చినాను, నీలాగా అందరితో తిరగలేదు నేను, అర్థమవుతుందా?
నువ్వు ఆగమ్మా, నువ్వు నువ్వు నువ్వు
నువ్వు తిరుగుతున్నావు చెల్లె చెల్లె అనుకుంటావు. అసలు నీకు మాట్లాడడానికి నీ మొహం చూడాలంటే నాకు చిరాకు వస్తుంది ఫస్ట్, అర్థమైందా?
నీ ముఖం చూడాలంటే నాకు ఇదిగా ఉంది.
అందుకనే డిలీట్ చేయమంటున్నా, బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తున్నావు?
మరి నేను పెట్టిన ఖర్చుకంతా తీవు మరి బంగారు.
నేను నీకు పడేస్తాలే.
ఏం ఖర్చు పెట్టావు? ఏం ఖర్చు పెట్టావు నువ్వు?
సార్ తన కోసం చైన్ తీపిచ్చాను, డబ్బులు ఖర్చు చేశాను, రింగ్స్ తీపిచ్చాను, అవంతా మరి ఇప్పించాను మరి నాకు.
ఇచ్చాడమ్మా అన్ని?
ఇచ్చాడు సార్.
ఓకే, అవన్నీ నీకు ఇప్పిస్తా, అమ్మాయిని వదిలేస్తావా? నీ గిఫ్ట్ నువ్వు ఇచ్చిన
సార్ తన కోసం 1,00,000 రూపాయలు కూడా ఖర్చు చేశాను తన కోసం.
నీ డబ్బులు నీకు పడేస్తా అని చెప్తున్నాను కదా, వదిలేసాయి.
అంటే కాదు, 1,00,000 రూపాయలు అంటే కాదు, 1,00,000 రూపాయలు అంటే ఏం పెట్టావు?
అవును సార్, ఖర్చు చేసి ఇదంతా చేసి నేను సార్ సినిమా హాల్కి తీసుకెళ్ళా, పబ్బుకి తీసుకెళ్ళా.
ఆ నువ్వు కూడా పోయావు కదా, అది నీ ఇష్టమై తీసుకెళ్ళింది.
అవును సార్, పోతే ఇప్పుడు నేను
అది డబ్బులు ఖర్చు పెట్టినట్టు ఎట్ట అనుకుంటావు? నీకు ఇష్టమై తీసుకెళ్ళింది. ఇలా నువ్వు రాంగ్ ట్రాక్ పట్టడం వల్ల, నువ్వు తనను మోసం చేయటం వల్ల, నువ్వు తనను మాత్రమే ప్రేమించకుండా తన ఫ్రెండ్స్ తోటి పని చేయటం వల్ల, తనని బ్లాక్మెయిల్ చేయటం వల్ల ఇలా నిన్ను నుంచి breakup కోరుకుంటుంది.
అవును సార్, తన కోసం ఖర్చు చేసినా కాబట్టి తనని పెళ్లి చేసుకున్నాను.
తన కోసం ఖర్చు చేయరా నువ్వు, నీ ఎంజాయ్ కోసం ఖర్చు చేసావు.
అరే నీకు అర్థమవుతుందా? నీకు డబ్బులే కదా, బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తున్నావు? నీ డబ్బులు నీకు పడేస్తా. ఫస్ట్ వాడి డబ్బుల గురించి మాట్లాడకు, ఫోటోలు డిలీట్ చేయని చెప్తున్నా నేను, అర్థమవుతుందా?
ఇప్పుడు ఎట్లా అంటున్నావే పడేస్తా గిడేస్తా అని, అప్పుడంతా లేదే.
అవును, నువ్వు పెళ్లి చేసుకుంటావని చెప్పేసి నేను లవ్ చేసిన, ఇలా అందరితో చేస్తావని అనుకోలేదు కదా నేను.
ఇప్పుడు కూడా అదే మాట అంటున్నా సార్, పెళ్లి చేసుకుంటా అంటున్నా.
నాకు వద్దు, నువ్వు నీలాంటి వాడు వద్దని చెప్తున్నా నేను.
అంటే పెళ్లి చేసుకో
పెళ్లి చేసుకుంటా ఏం చేస్తావు వైఫ్గా నిన్ను అంటే నేను ఇంట్లో ఉంటే నువ్వు ఊరంతా తిరుక్కుంటూ వస్తావా?
ఏమంటావు? ఆ ప్రశ్నకు సమాధానం ఏం చెప్తావు నువ్వు?
ఆ ప్రశ్నకి సమాధానం ఏం చెప్తావు?
ఇలాంటి హస్బెండ్ కావాలని ఏ ఆడది అనుకోదు, అర్థమైందా?
కానీ నువ్వు అలా లేవు కదా, తను మాత్రమే కావాలనుకునేలా నువ్వు లేవు. తనను స్కిప్ చేస్తున్నావు, వేరే వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నావు,
సార్ ఫ్రెండ్స్ అన్నాక 10 మందితో.
అరే ఫ్రెండ్స్ అని మాట్లాడకని చెప్తున్నా నేను, అర్థమైంది? ప్రతిసారి ఫ్రెండ్ ఫ్రెండ్ ఏంటి? ఫ్రెండ్ ఫ్రెండ్తో తిరుగుతారా?
అది కూడా తన ఫ్రెండ్స్తో మళ్ళా.
ఎన్నిసార్లు చెప్పాలి మళ్ళీ ఫ్రెండ్ ఫ్రెండ్ అని మాట్లాడుతున్నావు? తిరిగినావు కదా నువ్వు, అసలు నువ్వేం చేస్తున్నావు నీకు తెలుసు కదా.
ఇదంతా కాదు బాబు, నీ నుంచి అమ్మాయికి breakup కావాల్సిందే.
సార్ నేను తన కోసం చాలా గిఫ్ట్ ఇచ్చాను సార్. చైన్ ఇచ్చాను, రింగ్ ఇచ్చాను, మొబైల్ ఇప్పించాను, అవన్నీ నాకు ఇప్పించాను సార్, సరిపోద్ది నాకు.
చూసారా సార్ ఎంత చీప్ క్యారెక్టర్?
ఇప్పుడు అవన్నీ వద్దమ్మా. నువ్వు breakup అడిగావు నువ్వు కావాలని, అతను అతనికి ఏదో నీకేదో ఇచ్చాడంటే అవన్నీ అడుగుతున్నాడు గిఫ్ట్లు. అవి ఇచ్చేసే ఆ దరిద్రం నీకెందుకు ఇచ్చేసే?
సార్ నాకు అవన్నీ వద్దు సార్, నేను అసలు అవి వేసుకోవట్లేదు కూడా, నేను తీసుకొచ్చాను ఇలాంటివి, నాకు అవసరం లేదు, తనే వద్దనుకుంటున్నా, ఇంకా నాకెందుకు సార్ అవన్నీ?
నో. ఓకే, అమ్మాయి అన్నీ ఇచ్చేస్తుంది, నువ్వు ఇచ్చేసిన అన్నీ ఇచ్చేస్తుంది. ఇంకోసారి ఆ అమ్మాయిని డిస్టర్బ్ చేయొద్దు. ఆ అమ్మాయికి సంబంధించిన మొత్తం ఫొటోస్ మొత్తం డిలీట్ చేయాలి.
సార్ అలాగే నేను ఖర్చు కూడా చేశాను సార్, డబ్బులు కూడా ఖర్చు చేశాను, అది కూడా ఇప్పించాను
అరే ఇస్తా అని చెప్తున్నా కదా, అర్థం కావట్లేదా?
ఆ అమ్మాయి కాదు, నేనే ఇస్తా బాబు, నేనే ఇస్తా. నువ్వు ఆ అమ్మాయిని డిస్టర్బ్ చేయొద్దు.
సార్.
ఫస్ట్ నీలాంటి దరిద్రుని నా లైఫ్లో వద్దనుకోనే అసలు నువ్వు ఇచ్చినవి కూడా వేసుకోవట్లేదు, తీసుకొచ్చా నీ మొహాన పడేద్దామని చెప్పేసి.
సరే సరే సార్, నావి సార్, నాకు ఇప్పించండి ఆ మొబైల్, రింగు
ఇస్తానని చెప్తుంది కదా అమ్మాయి, ఇచ్చాము.
ఇది ఉంచాయి,
మొబైల్.
ఇస్తుంది బాబు, ఆగు, అన్నీ ఇస్తుంది.
నువ్వే వద్దనుకుంటున్నావు, ఇంకా నీ గిఫ్ట్స్ ఎందుకు నాకు? నీ గిఫ్ట్స్ కోసం లవ్ చేయలేదు కదా.
సార్ మరి నాకు డబ్బు సార్, ఇంకా డబ్బులు రావాలి సార్, నేను ఖర్చు చేశాను.
ఓకేనంతా? సరే బాబు, నా ఫోన్ అందుకోండమ్మా. బాబు ఫోన్పేలో నీ నెంబర్ కొట్టమ్మా. నువ్వు అడిగినంత కాకపోయినా నీ వైపు తప్పు కూడా ఉంది, నువ్వు ఖర్చు పెట్టిన దాంట్లో. నేను కొంత అమౌంట్ అయితే కొడుతున్నాను, 25,000 కొడుతున్నాను. ఇంకోసారి అమ్మాయిని డిస్టర్బ్ చేయొద్దు నువ్వు.
అలా ఎలా అవుతుంది సార్, అంత ఖర్చు చేశాను, మీరు తక్కువ ఇస్తే ఎలా?
అంటే అమ్మాయి అడిగిందని ఖర్చు చేసావా, నువ్వు తీసుకెళ్ళావా? సినిమా అమ్మాయి ఒకటే చూసిందా, నువ్వు కూడా చూసావా? రెస్టారెంట్కి అమ్మాయి ఒకటే తిన్నదా, నువ్వు కూడా తిన్నావా?
లవ్ చేసానని డబ్బులు డబ్బులు అని మాట్లాడతావేంటి నువ్వు?
నువ్వు ఆగమ్మా, నేను కొడుతున్నాను. ఇక నువ్వు అన్నీ ఫోటోలు డిలీట్ చేయాల్సింది నేను చెప్తున్నాను. ఓకేనా కాదా చెప్పు.
Okay sir.
వచ్చా చూసుకోమ్మా, ఇదిగో టేబుల్ మీద పెట్టు.
వచ్చాయి సార్, వచ్చాయి సార్.
వచ్చా ఆ ఫొటోస్ అన్నీ డిలీట్ చేయి అమ్మ, చూసుకో, నువ్వే డిలీట్ చేసుకోమ్మా, మొత్తం వన్ అన్ని డిలీట్ చేసుకో.
ఇటు ఇవ్వు.
సార్లే ఇంకా అయిపోయినాయి అంతే.
ఏ ఆగు, అమ్మాయి ఇస్తుంది కదా, నువ్వు ఇచ్చిన ఫోన్ ఇచ్చేసింది, నీ ఫోన్ ఎందుకు ఉంచుకుంటుంది? నీ రాశారని బయటపడతాయనా? ఇక బయటపడ్డ అమ్మాయి ఏం చేయదులే. ఓకేనమ్మా.
Okay sir.
ఇంకేమన్నా సిస్టమ్స్లో ఎక్కడన్నా దాసావా వేరే ఫోన్లలో కనుక? ఇదేనా?
సార్ ఎక్కడ సేవ్ చేయలేదు సార్ ఇంక నేను.
అది ఓకేనా అమ్మా నీకు?
Okay sir.
సరే, ఇప్పుడు నేనేం చెప్తానంటే మీ ఇద్దరు breakup అవుతున్నట్టు ఇంకెవరు కూడా ఎవరిని టచ్ చేయకూడదు. నువ్వు ఆ అమ్మాయికి ఫోన్ చేయటం కానీ, టచ్లోకి వెళ్ళటం కానీ, బ్లాక్మెయిల్ చేయటం కానీ, ఇంకితర ఏ వ్యవహారాలు నడపకూడదు. నువ్వు కూడా ఆ అబ్బాయికి ఎట్టి పరిస్థితుల్లో టచ్లోకి వెళ్ళకూడదు. ఆ అబ్బాయికి నీకు ఏ సంబంధం లేదు.
వద్దు సార్ నాకు.
ఓకే, నీకు కూడా ఓకే కదా?
నాకు కూడా ఓకే సార్.
మీ ఇద్దరు బాండ్ పేపర్ మీద రాసివ్వాలి.
సరే సార్.
ఎందుకంటే మాటలంటే గాల్లో కలిసిపోతాయి, కానీ రాత్రులు అలా ఉండిపోతాయి. సరే, బాండ్ పేపర్ తీసుకురానమ్మా. ఇదిగో అమ్మా, ఇదిగో ఒకసారి క్లియర్గా చూడండి, చదువుకోండి. ఏం అభ్యంతరాలు లేవుగా?
ఏం లేవు సార్.
ఓకే కదా?
Okay sir.
ఇంకెప్పుడు నువ్వు ఆ అమ్మాయిని ఫోన్ చేయటం కానీ, టచ్లోకి వెళ్ళటం కానీ, ఇంకే విధమైనటువంటి సంబంధాలు ఆ అమ్మాయి విషయంలో నీకు లేవు.
Okay sir.
ఆ అమ్మాయి ఎవరో నీకు తెలియదు ఇంకా. ఏమ్మా నీకు కూడా ఇంతే, ఓకేనా?
Okay sir.
ఇంకా ఆ అబ్బాయి ఎవరితో తిరిగినా నీకు సంబంధం లేదు ఇక.
Okay sir.
ఏం బాబు, అమ్మాయి జోలికి నువ్వు రావుగా?
ఇక రాను సార్.
చెప్పు, గట్టిగా చెప్పు.
రాను సార్, అమ్మాయి జోలికి ఇంకా అసలు రాను.
అయ్యండి, ఇవి ఇలానే ఉండిపోతాయి నా దగ్గర. బాబు, మీ ఇద్దరు రాసిచ్చిన బాండ్ పేపర్స్ నా దగ్గర ఉన్నాయి. ఇంకొకసారి నువ్వు ఆ అమ్మాయిని ఏడిపించినా, ఇంకేదైనా చికాకు చేసే ప్రయత్నం చేసినా చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. పిచ్చి పిచ్చి చేసాలు వేయొద్దు, అర్థమైందా?
Okay sir.
అమ్మా నువ్వు హ్యాపీయేనా?
Thank you sir. నా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసినందుకు.
ఓకే అమ్మా.